Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో ఆత్మ అత్యద్భుతం అనే అధ్యాయము అష్టావక్ర గీత నుండి ఆత్మ అత్యద్భుతం అనే అధ్యాయంలో పదకొండవ శ్లోకము. అహో అహం నమో మహ్యం వినాశో అస్య నాస్తి మే బ్రహ్మాది సంభపర్యంతం జగన్మాస్వే అపి తిష్టతః. అహో అహం నమో మహ్యం వినాశో యస్య నాస్తి మే బ్రహ్మాది సంభపర్యంతం జగన్మాస్వే అపి తిష్టతః. పదాల యొక్క అర్థం. బ్రహ్మాది స్తంభ పర్యంతమపి అంటే బ్రహ్మ మొదలుకొని తృణము వరకును, తిష్టతః అంటే ఉన్నటువంటి, యస్య మే అంటే ఏ నాకు, జగన్మానే అపి అంటే జగత్తు నశించిదై నశించినదైనప్పటికీ, నాసహ నాశము, న ఆస్తి అంటే లేదు, అహో అంటే ఆశ్చర్యము, అత ఏవ అంటే ఈ కారణము వలననే, అహం అంటే నేను, మహ్యం అంటే నా కొరకు, నమః నమస్కారమును చేయుచున్నాను. శ్లోకం యొక్క అర్థము. అహో నేను అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉన్నాను, నన్ను నేనే అభినందించుకుంటున్నాను. గడ్డిపోచ మొదలు జగదీశ్వరుని వరకు గల మొత్తం జగత్తంతా నశించినా నేను శాశ్వతంగా నాశరహితంగా ఉన్నాను. అహో నేను అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉన్నాను, నన్ను నేనే అభినందించుకుంటున్నాను. గడ్డిపోచ మొదలు జగదీశ్వరుని వరకు గల మొత్తం జగత్తంతా నశించిన నేను శాశ్వతంగా నాశరహితంగా ఉన్నాను. ఇది చాలా బాగుందండి, మీనింగ్ తెలుసుకుంటే బాగుంటుంది. దీనికి మరికొంత వివరణ. అద్భుతమైన తన అనుభవాన్ని, ఆశ్చర్యకరమైన తన అద్వైత స్థితిని ఇక్కడి నుండి నాలుగు శ్లోకాలలో చెబుతున్నారు శ్రీ జనకులు. దేశకాల వృత్తంగా భాషించే సమస్త జగత్తుకు అధిష్టానంగా ఏకంగా అద్వయంగా ఉన్న ఆత్మస్వరూపమే తానని చెబుతున్నాడు. అత్యాశ్చర్యకరం అత్యద్భుతం అయిన నన్ను నేనే అభినందించుకుంటున్నాను. అహో అహం నమామ్యహం. ఇదే గీతం ఈ నాలుగు శ్లోకాలలోనూ ఆలపింపబడుతుంది. ఆత్మానుభవం అద్భుతం ఆశ్చర్యకరం మాత్రమే కాదు, అది అప అది పవిత్రము, దివ్యము, అత్యంత ఆహ్లాదకరము కూడా. కాబట్టి ఇది గౌరవించదగినది, ఆరాధించదగినది, పూజార్హమైనది. శుద్ధమైన చైతన్యం, నాశరహితం, అక్షరం. జగదీశుడు అతని జగత్తు ఆడే జగన్నాటకానికి రంగస్థలమే ఈ ఆత్మ. పాత్రలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ రంగస్థలం మాత్రం ఎప్పుడూ కాంతిమయంగా స్థిరంగా అలాగే ఉంటున్నది. కాంతి అంటే తెలియబడడానికి ఉపయోగపడే తెలివి, చిత్. మిథ్యాత్మకమైన ఈ ప్రపంచం నాటకం జరుగుతూనే ఉన్న ఈ ఆత్మ శాంతంగా, అక్షరంగా, నిత్యంగా ఉంది, ఉంటుంది.
ఈ అనంతమైన ఆత్మను ఆత్మనే నేను. ఇదే ఆత్మానుభవం. ఈ శ్లోకాల్లో ఉత్తమ పురుష ఏకవచనం పదప్రయోగం జనకుడు తన్ను తాను ఆత్మగా గుర్తించడాన్ని ధృవపరుస్తుంది. ఉపనిషత్తులన్నీ ముక్తకంఠంతో ఘోషిస్తున్నాయి, బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మను తెలుసుకున్నవాడు ఆ బ్రహ్మమే వేరు కాదు. ఇదే భావం ఇంకా అందంగా వరాహ ఉపనిషత్తులో ఇలా వర్ణింపబడింది. ఇలా శ్లోకం ఇచ్చారండి, నేను ఆ మీనింగ్ మాత్రమే చదువుతున్నా. అన్ని ప్రాణులలోనూ చిద్రూపంగా నివసిస్తూ నిత్యముక్తుడనై చైతన్య రూపంగా ఉన్న నాకు నేను నమస్కరించుకుంటున్నాను. అంటే సర్వప్రాణులలోనూ ఉన్నటువంటి సర్వభూతాంతర స్థాయి అన్న బహువచనంలో మొదలుపెట్టి సర్వప్రాణులలోనూ ఉన్నటువంటి బహువచనంలో ఉన్నటువంటి అన్న బహువచనంలో మొదలుపెట్టి ఏకవచనంతో ముగించడం ఇక్కడ వ్యాకరణ దోషంగా భావించరాదు. నీలోనూ నాలోనూ అందరిలోనూ ఉన్న ఆత్మ ఒకటే అని నిశ్చయంగా చెప్పడం కోసం వేదాంతార్థంలో అలా వాడబడింది. ఇదే అర్థం వచ్చే శ్లోకం యోగ వాసిష్టంలో కూడా ఉంది. దీని భావం ఇలా ఉంది: నీకు నాకు నమస్కారం, ఇద్దరము చైతన్యమే, ఉన్నది చైతన్యం ఒక్కటే. ఇది మీనింగ్ బాగుందండి. ఇక్కడ ఆ మీనింగ్ యొక్క వివరణ ఇలా ఒక పేరాలో ఇచ్చారు, అది మరలా చదువుతాను. శుద్ధ్యం శుద్ధమైన చైతన్యం నాశరహితం అక్షరం జగదీశుడు అతని జగత్తు ఆడే జగన్నాటకాన్ని రంగస్థలమే ఈ ఆత్మపాత్రలు వసిస్తున్నాయి, పోతున్నాయి, వస్తున్నాయి, పోతున్నాయి. కానీ రంగస్థలం మాత్రం ఎప్పుడూ కాంతిమయంగా స్థిరంగా అలాగే ఉంటున్నది. మిథ్యాత్మకమైన ఈ ప్రపంచం నాటకం జరుగుతూనే ఉన్న ఈ ఆత్మ శాంతంగా అక్షరంగా నిత్యంగా ఉంది ఉంటుంది. హరి ఓం తత్సత్. జనక మహారాజు తను జ్ఞాని కదా, తనను తాను మనము నన్ను అనుకుంటాము, కానీ తను ఆత్మగా తను భావిస్తున్నాడనమాట. అంతగా భావించినందుకే ఇటువంటి శ్లోకం చెప్పగలరు. హరి ఓం తత్సత్.